బాచ
చానా ఏంది ఛాయ్ ఏంది?
ఆ, ఏంది? ఏం లేదు.
ఆ?
ఏంది ఛాయ్?
ఏంది చా నువ్వేంది నేను ఎదురొస్తే?
నేను నేను నువ్వు ఎదురొచ్చావు, నేను చాన్లా. ఏం నువ్వు లోపలికి వస్తూ బయటకు పోతే ఏమన్నా చేసుకుంటా, నాకేం అవసరం? నేను చానలేదు,
ఛాయ్ ఏంది? ఏంది నీ ప్రాబ్లం ఏంది చెప్పు. ఛాయ్ ఏంది?
నేను చానలేదు.
బా చా నువ్వేంది? ఆ?
నేను ఊరికి అనుకున్నాను, నేను చూసి అనలేదులే. నేను నా ప్రాబ్లం ఏమీ లేదు.
ఏంది నీ ప్రాబ్లం ఏంది చెప్పు అసలు.
నేను బయటకు వస్తా, నువ్వు ఇంట్లోకి వస్తా. నువ్వు
ఛాయ్ ఏం చా? ఆ? ఎక్కడికో పోతున్నట్టున్నావా?
ఆ? నేను ఏడకు పోవటంలా, ఇంకేముందిలే పోయేది.
ఇంకేముందా అంటే
ఆ? నేను ఏడకు పోవట్లేదని చెప్తున్నా.
ఏడకు బావట్లేదని చెప్పట్లా నువ్వు.
ఆ?
నేను వచ్చిన వాళ్ళని ఏడకే బాగాలేకపోతున్నానని చెప్తున్నావు నువ్వు. ఆ?
కాదు, నేను పావట్లేదని చెప్తున్నా. నీకేంది ప్రాబ్లం అసలు ఏంది?
నాది కాదు ప్రాబ్లం, నీకేం ప్రాబ్లం?
ఆ? ఏమి నేను మామూలుగా మాట్లాడుకుంటే నేను అరుచుకుంటా, నేను ఎక్కడ ఉంటా, నీకేంది అసలు ప్రాబ్లము?
ఛాయ్ ఏంది చా? ఆ?
ఏంది నిన్నేమన్నా నేను ఎందుకు ఎక్కువ మాట్లాడతాను? ఛ!
ఆ? ఒళ్ళు పగిలిపోద్ది తమాషాలు పడ్డమంటే చెప్తా.
అబ్బా, ఏంది ఒళ్ళు పగిలిపోతుంది నీకు? వెళ్ళిపోయాడా? నేను గాండా లేకపోతే చెప్పాబియ్య ఒళ్ళు పగిలిపోద్ది. ఎవరికి ఒళ్ళు పగిలిపోద్ది తెలియబాబి. తప్పించుకున్నాను నా చేతిలో. గుమ్ముగుండే కొంది గుమ్ముగుండే కొద్ది ఎక్కువ మాట్లాడుతా ఉన్నాడు. అసలు తప్పంతా నాదే. అసలు ఒక్క నిమిషం ముందుగా వెళ్ళిపోయి ఉన్నా నేను అసలు అసలు ఇరుక్కోపోయి అంతే. ఒక్క నిమిషం ముందు వెళ్ళిపోవాల్సింది, లేకుంటే యాడికి వెళ్ళిపోయి ఆడికి. ఛ, తప్పంతా నాదేనమ్మ. ఛ. ఆ వచ్చావా?
ఏంది ఏంది నా కోసం చూస్తున్నా?
నీకోసమే చూస్తున్నా.
ఎందుకు?
ఆ గొడవ పెట్టుకుందామని.
ఆ?
ఆ
గొడవ పెట్టుకుందాం అనే తమాషా?
సమస్య కాదు, గొడవ పెట్టుకుందామని.
ఆ? ఏంది గొడవ పెట్టుకునేది? ఏంది? ఏం మాట్లాడుతున్నావా? గొడవ లేదు ఏం లేదు, పక్కన పడు.
ఆగుట్రా, నేను మాట్లాడుతున్నాను కదా. సరే కానీ బయట ఎందుకు కుంటుకుంటా తిరుగుతున్నావా?
ఆ? అదే అదేం లేదు, ఏం లేదు, ముళ్ళు గుచ్చుకుంది కాళ్ళు.
ఏం చెప్పు, ఏంది? ఆ ముళ్ళు గుచ్చుకుందా?
ఏంది ఆ?
ఎప్పుడు గుచ్చుకుంది ముళ్ళు?
అంత ఆనందంగా ఉందా?
కాదు, అంటే ముళ్ళు గుచ్చుకుంది కదా నీకా? ఆ పాప నా మీద చూపించాడు నాక.
ఆ? నేనేం అటు చేయను, పక్కలే.
ముళ్ళు గుచ్చుకుందంటే కొట్టకూడదు ముళ్ళ.
కుట్టాలా? సరే కుట్టయితే కుట్టు కుట్టు.
ముళ్ళు గుచ్చుకుంది కదా.
ఎందుకు వస్తుందమ్మా?
ఓకే, తీ పిన్నిసి పిన్నిసి.
పిన్నీస్ నా దగ్గర ఆడ ఉంటుంది,
ముళ్ళు కొట్టమంటివే
బయట తీసుకురా పో,
బయట ఏడంటే పిన్నిసా?
తీసుకురా పో. ఏడక్కడ నా దగ్గర లేదు పిన్నీస్, నా దగ్గర లేదు, ఏం లేదు, నువ్వు కుట్టకోలేదు పో.
ఆ బాబు తొందరపడు బాబు, నేను తెస్తా పిన్నిసు. ఎట్టేసి రా ముందు తీయాలి నేను. నేను తెస్తా ఉండు పిన్నిసు.
పో తీసుకురా పో.
ఇదిగో తెచ్చా, తిరుగు.
కూర్చునేది కింద కూర్చునేదా?
కింద కూర్చోబల్లే, అటు తిరిగి కాలు చాలు, నేను తీసేస్తా. నా సంగతి తెలుసు కదా నీకు.
ఏం తెలిసేది ఏందా?
ఆహా, ముళ్ళు తీసేస్తా ఒక నిమిషంలో అని చెప్తున్నా, నొప్పి లేకుండా తీసేస్తానని చెప్తున్నా. ఆ టీ
సరే,
ఏం చూస్తున్నావు? అయ్యి
నేను పుట్టకూడదు.
నొప్పే ఉండదు, తీ. నువ్వు అటు తిరుగు, నువ్వేం చూస్తున్నావు ఇట్ట, అటు తిరుగు.
అది అది అది
ఇదే అటు తిరిగి అయితే చూడగా అసలా.
చోట్ల నిదానంగా
నన్ను నన్ను ఎంత చెప్తాను, చెప్తాను సంగతి.
బా
ఆ ఏంటి నేను చిన్నగా తీస్తున్నా, నువ్వు అటు తిరుగు.
చిన్నగా చిన్నగా.
అట్టే ఉండు, తిరగబాకు. నాకు ఒళ్ళు పగిలిపోద్ది అని చెప్పి ఇందాక, ఇప్పుడు ఊరు పగిలిపోద్ది చూడు. ఏంది ఏంటి ఏంటి?
ఏం అంతలా పొడిచేసావా? మనిషిలో పశువు నువ్వు, ఏం అంతలా పొడిచేసావా?
ఏంది ఏంది? నేను పైన టన్ను అంతే.
అట్టన్నా గత గత పొడిచేసి కాళ్ళంతా నొప్పి చేసింది అసలు.
ఆ
డబ్బులు నొప్పి అయిపోయింది ఇప్పుడు నీ వల్ల.
అబ్బా, నేను పైన టన్నా దగ్గరికి వచ్చేసింది, నువ్వెందుకు కాలు ఆమె లాగేసుకున్నావు వెనక్కి?
ముళ్ళు దిగు దేని పక్కలేను అసలు.
ఏంది ఒరే, నీకు ముళ్ళు తీస్తే కదా నొప్పి తగ్గద్దే.
నాకేం వద్దు, నువ్వు ఎట్టంటే అది పొడిచేస్తున్నావు.
అద్దరికి అద్దరికి నేను తీసేస్తాను కదా.
ఆగు, నిదానంగా నీకెందుకు అంత తొందర?
ఆ నువ్వు తిరుగు, అటు తిరుగు, నువ్వు తిరుగు, నేను తీసేస్తా, తిరుగు.
చిన్నగా ఎట్ట పొడిచేస్తుంది.
తీ కాలు ఎత్తు, దాని సంగతి నేను చూసుకుంటా.
ఏం చూసుకునేదే
అదే ముళ్ళు తీసేస్తా, ఒక్క నిమిషం ముళ్ళు తీసేస్తానని చెప్తున్నా.
అట్ట చెప్పు. దాని సంగతి నేను చూసేస్తా అంటే ఏం చేస్తున్నా?
నేను తీసుకుంటే తీ తీ, నేను తీసేస్తుంది. ఎత్తు కాలు,
బా
అట్టే ఉండు, తీసేస్తాను.
బా బా వచ్చిందా?
వస్తుంది వస్తుంది, ఉండు.
బా బా వచ్చిందా?
ఏంది
బా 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 వచ్చిందా?
ఉండు, వచ్చేసి వచ్చేసి, నువ్వేం తీసేస్తున్నావా? నువ్వు అటు తిరుగు.
బా చాలు చాలు.
ఆగు ఆగు, వచ్చేసింది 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 వచ్చేసింది. అబ్బా అబ్బా, చాలా పెద్ద ముళ్ళే.
బా బా
అబ్బా అబ్బా అబ్బా, ఉండు, వచ్చేసింది వచ్చేసింది. అబ్బా ఏంది, వచ్చేసింది వచ్చేసింది.
చాలు, వదిలే ఇంకా.
ఆ
బా ఏదే ఇదే అమ్ములు చెప్పి
ఏంది ముళ్ళా? ముళ్ళు లేదు దాంట్లో.
లేదా ఎటు పోయింది?
ఆహా లేదు దాంట్లో ముళ్ళు, అసలు ముళ్ళు లేదు దాంట్లో.
అసలు ముళ్ళే లేదా? ఇప్పుడు దాకా ఏం పుట్టావు అయితే?
ఏదో ముళ్ళు ఉన్నట్టుగా అనిపించి కుట్టే, దాంట్లో ముళ్ళు లేదు, ఏం లేదు.
వచ్చేస్తుంది ఒక నిమిషం అది ఇది అని చెప్పి ఏదే కావాలని చేసావు నువ్వా?
లేదు దాంట్లో ముళ్ళు. కావాలని కాదు, ముళ్ళు లేదు దాంట్లో.
మామూలుగా ఉంటేనే బాగుండింది, ఇంకా నొప్పి ఎక్కువ అయిపోయింది. జరుగు. బా
నాతో తమాషాలు పడతా నువ్వా? నేనెందుకు చూపించాను కదా ఇప్పుడు. నాతో తమాషాలు పడతా? నేనే నిన్ను వదలను అసలు. ఎలా ఏడబ్బా? ఓయ్ ఆగా, నేను కూడా వస్తున్నా.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నట్టు కోరుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. అప్పుడైతే ఆ వీడియో అయితే చూస్తారు మీరు. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, మా వీడియోస్కి లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఎక్కువ సపోర్ట్ చేస్తే మాకు ఎక్కువ వీడియోలు తీయాలనిపిస్తుంది. సరే, రెవెన్యూ అయితే చాలా తక్కువ అయిపోయింది ఫ్రెండ్స్, తగ్గిపోయింది. చాలా మంది చూస్తున్నారు లైక్ చేయట్లేదు. ఫ్రెండ్స్, ఎక్కువ లైక్ చేయండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసి కామెంట్స్ చెప్పండి. ఫ్రెండ్స్, మాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా సపోర్ట్ చేశారు మీరు. పదివేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబర్స్ కూడా బాగా వస్తున్నారు. పదివేల కంటే ఇంకా ఎక్కువ ఫాస్ట్గా చాలా మంది వస్తున్నారు ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ మందికి యూట్యూబ్ ఎక్కువ మందికి బూస్ట్ చేస్తుంది వీడియోని. స్కిప్ చేయకుండా చూడండి, సగం చూసి మధ్యలో వెళ్ళిపోవద్దు. అందరూ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మాకైతే లాంగ్ వీడియోలు తీయాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ అయినా మీరు సపోర్ట్ చేస్తే మాకు అది పెద్ద శ్రమ ఏం లేదు, తీస్తాము. మాకు ఎక్కువ కష్టం అనిపించింది మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మాకు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. షార్ట్ వీడియోలు తీసి పెడతాను, షార్ట్ వీడియో మేము పెడతాము, ఎందుకంటే షార్ట్ వీడియోలకి రెవెన్యూ ఎక్కువ పోద్ది, లాంగ్ వీడియోలకి పోద్ది ఫ్రెండ్స్. అందుకని మేము లాంగ్ వీడియోలు తీస్తున్నాము. వీడియోలు తీయాలనిపిస్తుంది. సరే, రెవెన్యూ అయితే చాలా తక్కువ అయిపోయింది ఫ్రెండ్స్, తగ్గిపోయింది. చాలా మంది చూస్తున్నారు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఎక్కువ లైక్ చేయండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసి కామెంట్స్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే అయితే మేము ముందైతే ఉంటాము. Okay friends, bye.